సోలార్ పెట్టేద్దాం అమ్మా. లేదు, రేపు పొద్దున 10ంటికి డాక్టర్ వస్తున్నాడు. అసలు మీకు మానవత్వం ఉందా అండి? కనీస మానవత్వం ఉందా? ఫస్ట్ మనం హ్యూమన్ బీయింగ్స్ కదా, తర్వాత కదా ఆఫీసరా, ఎమ్మెల్యేనా, ఎంఆర్ఓ అనేది. మెయింటెనెన్స్ అండి. ఇంతమందికి చేతులు అలా ఉండి అందరూ గోక్కుంటూ దురదలు పుట్టి ఇచ్చింగ్తో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కనీసం మీరు డాక్టర్ని పిలవకుండా ఏం చేస్తున్నారు? అరే నెల నెల ఎప్పుడు వచ్చారమ్మా డాక్టరు? ఏమన్నారు? ఒకవేళ రేపు గవర్నమెంట్ డాక్టర్ వస్తాడంట, ఆయన వల్ల అవ్వకపోతే 5-6 రోజులు చూడండి ఆ మెడిసిన్ ఇచ్చి. నేను మెడిసిన్ నా డబ్బులతో పంపిస్తాను. తగ్గకపోతే మీ ప్రైవేట్ డాక్టర్ని తీసుకొస్తాం. ప్రైవేట్ డాక్టర్ని పెట్టి క్యాంప్ పెడదాం.
ఎమ్మెల్యే గారు వచ్చారు. అప్పుడు నాకు దురదలు వచ్చినాయని చూపించినప్పుడు ఎమ్మటే ఎమ్మెల్యే గారు డాక్టర్ని పంపించి నాకు టాబ్లెట్లు ఇచ్చారు. అందుకే ఎమ్మెల్యే గారికి thanks.